కంచ గచ్చిబౌలి భూముల విషయంలో తెలంగాణ ప్రభుత్వ చర్యలన్నీ నిలిపివేయాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, కంచ గచ్చిబౌలి భూములపై సుప్రీంకోర్టు ఆదేశాలేంటి?
కంచ గచ్చిబౌలికి సంబంధించిన భూముల వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి అన్ని చర్యలను పూర్తి స్థాయిలో నిలిపివేయాలని చెప్పి justice BR Gavai, justice Augustine George మసీహ్తో కూడినటువంటి ధర్మాసనం ఈ రోజు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఈ రోజు ఉదయం సుప్రీంకోర్టులో అమికస్ క్యూరీగా ఉన్నటువంటి న్యాయవాది పేపర్లో వచ్చినటువంటి, మీడియాలో వచ్చినటువంటి కథనాలన్నింటినీ జస్టిస్ బిఆర్ గవాయ్ ధర్మాసనం ముందు ప్రత్యేకంగా మెన్షన్ చేయడంతో బిఆర్ గవాయ్ ధర్మాసనం తెలంగాణ హైకోర్టు రిజిస్ట్రార్ ను స్వయంగా ఆ ప్రాంతాన్ని సందర్శించి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని, తాజా పరిస్థితి అన్నింటినీ వివరిస్తూ ఒక నివేదిక అందించాలి అని చెప్పి, ప్రాథమిక నివేదిక అందించాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. దానికి అనుగుణంగా ఈ రోజు మధ్యాహ్నం 3:30 వరకు రాష్ట్ర హైకోర్టు నుంచి వచ్చినటువంటి మధ్యంతర నివేదిక ను ఆధారం చేసుకుని అక్కడ జరుగుతున్నటువంటి యాక్టివిటీ మొత్తాన్ని పరిశీలించిన తర్వాత ఫోటోలతో సహా అన్ని విషయాలను చూసిన తర్వాత సుప్రీంకోర్టు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారం అలార్మింగ్ సిచ్యువేషన్ ను ప్రధానంగా చూపిస్తూ ఉంది. అక్కడ ఉన్నటువంటి ప్రకృతిని, పర్యావరణాన్ని పూర్తి స్థాయిలో దెబ్బతీసే విధంగా కనిపిస్తుంది. ఈ చర్యలన్నింటినీ వెంటనే నిలిపివేస్తున్నాము అని చెప్పి తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు ఎలాంటి చర్యలు చేపట్టవద్దు అని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. దాంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని వ్యక్తిగత హోదాలో ప్రతివాదిగా చేర్చుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇకపై ఎలాంటి చర్యలు చేపట్టకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రధాన కార్యదర్శిపై ఉంటుంది. ఎలాంటి ఉల్లంఘనలు జరిగినా, ఎలాంటి తదుపరి యాక్టివిటీ జరిగినా, అంటే చెట్లు కొట్టేయటము, అదే సందర్భంలో నిర్మాణ కార్యకలాపాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఎలాంటి చర్యలు జరిగినా, ఎలాంటి చర్యలు చేపట్టినప్పటికీ దానికి వ్యక్తిగతంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అందుకు అనుగుణంగా తాము కూడా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. దాంతో పాటుగానే ఈ నెల 16వ తేదీన తదుపరి విచారణ చేపడతామని, ఆ లోపు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఒక నివేదికను ఇవ్వాలి అని చెప్పి కొన్ని ప్రశ్నలన్నింటినీ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ముందు సుప్రీంకోర్టు ఉంచడం జరిగింది. దాంతో పాటుగా తాను వ్యక్తిగతంగా అఫిడవిట్ దాఖలు చేయాలి అని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఆదేశాలు జారీ చేసింది. దాంతో పాటుగా అంతకుముందు రాష్ట్ర ప్రభుత్వం గత నెల 15వ తేదీన నియమించినటువంటి నిపుణుల కమిటీలో అధికారులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. దాంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ రోజు తన వాదనను సాయంత్రం జరిగినటువంటి విచారణ సందర్భంగా ఈ అంశాన్ని ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ కోర్టు ఉత్తర్వులు జారీ చేసిన తర్వాతనే తాము తదుపరి చర్యలు చేపట్టామని, అయితే ఈ వ్యవహారంలో ఎక్కడ కంచ గచ్చిబౌలి ల్యాండ్ ఎక్కడ అటవీ పర్యావరణానికి సంబంధించినటువంటి భూమి కాదు, ఇది ప్రభుత్వ భూమి కాబట్టే తాము తదుపరి చర్యలు తీసుకున్నాము అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు నివేదించింది. అయితే ఈ విషయం పైన సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ స్పందిస్తూ, ఒకవేళ అది అటవీ భూమి కాకపోయినప్పటికీ చెట్లు పర్యావరణానికి సంబంధించినటువంటి అనేక అంశాలు చోటు చేసుకున్నప్పుడు చెట్లు కొట్టేసే ముందు పర్యావరణానికి సంబంధించినటువంటి సిఈసి కమిటీ నుంచి అనుమతి తీసుకున్నారా లేదా చెప్పాలి అని చెప్పి స్పష్టంగా ప్రశ్నించడం జరిగింది. అందుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత సమయం తీసుకొని మరికొంత సమయం ఇచ్చినట్లయితే తాము పూర్తి ఆధారాలతో పూర్తి నివేదికను రాష్ట్ర సుప్రీంకోర్టు ముందు ఉంచడానికి తాము సిద్ధంగా ఉన్నాము అని చెప్పింది. అయితే ఈ విషయాలన్నింటినీ తాము ఇప్పటికిప్పుడు నిర్మాణ కార్యకలాపాలు చేపట్టాల్సినటువంటి అత్యవసరం లేదు, అయినప్పటికీ ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇంత ఉత్సాహం చూపుతుందో చెప్పాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. రాష్ట్ర ప్రభుత్వ చర్యలు చూస్తే అలార్మింగ్ గా ఉన్నాయి. ఈ మొత్తం వ్యవహారంలో పర్యావరణానికి అక్కడ జరుగుతున్నటువంటి పర్యావరణానికి జరుగుతున్నటువంటి నష్టాన్ని చూస్తే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని శిక్షించాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తుంది అని కూడా జస్టిస్ బిఆర్ గవాయ్ వ్యాఖ్యానించారు. సో ఈ నేపథ్యంలో అన్ని అంశాలను పరిశీలించడానికి, అన్ని విషయాలను తాము తెలుసుకొని తదుపరి ఆదేశాలు ఇచ్చేంత వరకు కూడా ఎలాంటి చర్యలు రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి నిర్మాణపరమైనటువంటి చర్యలు చేపట్టడానికి లేదు అని చెప్పి స్పష్టం చేయడంతో పాటుగా వందల కొద్ది యంత్ర పరికరాలను అక్కడ మోహరించి కేవలం 3 రోజుల్లోనే 100 ఎకరాలలో చెట్లు కొట్టేయటం అనేది తీవ్రంగా పరిగణించాల్సినటువంటి విషయంగా తాము భావిస్తున్నామని చెప్పి తదుపరి ఆదేశాలు జారీ చేసే వరకు ఎలాంటి చర్యలు చేపట్టకూడదు అనేటువంటి విషయాన్ని స్పష్టం చేస్తూ మొత్తం యాక్టివిటీ అంతా అన్నిటిపైన స్టే మధ్యంతర ఉత్తర్వులు స్టే విధించడం జరిగింది. ఈ నెల 16వ 15వ తేదీ లోపు ఎవరెవరు ఏమేమి సమాధానం చెప్పాలనుకుంటున్నారో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏమిటి అనేటువంటి విషయాలన్నిటిపైన పూర్తి స్థాయిలో కౌంటర్లు దాఖలు చేయాలని 16వ తేదీన తాము తదుపరి విచారణ చేపడతామని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది.
ధన్యవాదాలు అరుణ్.